ప్రపంచంలోనే అతిపెద్ద నివాస భవనమైన రీజెంట్ ఇంటర్నేషనల్ తాలూకు వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చైనాలోని కియాన్‌జియాంగ్ సెంచరీ సిటీలో ఉన్న ఈ అద్భుతమైన భవనం 675 అడుగుల ఎత్తైనటువంటి ఆకాశ హర్మ్యాన్ని తలపిస్తుంది. మొదట్లో హై ఎండ్ హోటల్గా వినియోగించారట దీన్ని. కానీ ఆ తరువాత విస్తారమైన అపార్ట్మెంట్ కాంప్లెక్స్గా మార్చేశారు. ఎస్ ఆకారంలో ఉండే regent international 1.47 మిలియన్ చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మితమై ఉంది. చూడగానే ఆకట్టుకునేలా ఉండే ఈ భవంతిలో 39 అంతస్తులుంటాయి. గరిష్టంగా 30,000 మంది నివసించేలా దీన్ని నిర్మించారు. ప్రస్తుతం ఈ నివాస భవనంలో 20,000 మందికి పైగా నివాసితులున్నారు. ఇక ఈ భారీ నిర్మాణం అనేక సౌకర్యాలు, వ‌స‌తుల‌ను కలిగి ఉండడం మరో విశేషం. ఇందులోని నివాసితులు తమ రోజువారీ అవసరాల కోసం ఎప్పుడూ భవంతి ప్రాంగణాన్ని దాటి బయటకు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ కాంప్లెక్స్లో షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు, పాఠశాలలు, ఆసుపత్రులు, వినోద కార్యక్రమాలు ఇలా సకల సౌకర్యాలు అందులోనే ఉంటాయి. అలాగే నివాసితుల కోసం అవసరమైన అత్యాధునిక ఫిట్నెస్ సెంటర్లు, ఫుడ్ కోర్టులు, ఇండోర్ స్విమ్మింగ్ పూల్స్, కిరాణా దుకాణాలు, బార్బర్ షాప్లు, విస్తారమైన గార్డెన్లు కూడా ఈ భవంతిలోనే ఉంటాయి. ఇక ఈ భవనంలో ఇప్పటికే 20,000 మందికి పైగా నివాసం ఉంటుండగా మరో 10,000 మందికి సరిపడా ఏర్పాట్లున్నాయి. అయితే విస్తీర్ణాన్ని బట్టి ఇక్కడ 18,000 నుంచి 50,000 వరకు అద్దె ఉన్నట్లు సమాచారం.